అందరికీ నమస్కారం. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు లేదా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎప్పుడైనా చిటికలో స్నాక్ చేసుకోవాలనుకున్నప్పుడు అందరూ ఇష్టంగా తినేది పకోడీయే కదా. అయితే పకోడీని రకరకాలుగా చేసినా కానీ గట్టి పకోడీకి ఉండే క్రేజే వేరు. కమ్మటి వాసనతో గుమగుమలాడుతూ క్రిస్పీగా గుల్లగా ఎంతో రుచిగా ఉండి ఐదు రోజుల పాటు నిల్వ ఉండేలా చిప్ షాప్ వాళ్ళు చేసే పద్ధతిలో ఈరోజు ఈ పకోడీ చేసేద్దాం. ఈ పకోడీ చేయడం కోసం ముందుగా ఉల్లిపాయల్ని చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. అయితే ఒకటి లావుగా ఒకటి సన్నగా కాకుండా అన్నీ ఒకే సైజులో ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయని కట్ చేసేటప్పుడు పైన ఉండే తొడిమిని తీసేసి ఇలా చక్కగా అన్నీ కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఏ వంట అయినా కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కో తీరులో చేస్తూ ఉంటారు. ఒకసారి ఇక్కడ నేను చూపించినట్లు ట్రై చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ ఇదే పద్ధతిలో చేసుకుంటారు. ఇక్కడ నేను తీసుకున్న ఉల్లిపాయలు దాదాపు మూడు వందల గ్రాముల వరకు ఉంటాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుని మిక్సీ జార్లో నాలుగు పచ్చిమిర్చీలు, కొద్దిగా అల్లం, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పకోడీ కొంచెం స్పైసీగా ఉంటే ఇష్టపడేవాళ్ళు పచ్చిమిర్చీలు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని విడివిడిగా చేసుకోవాలి. వీటిని చాలామంది మెత్తగా పిసికేసి చేస్తూ ఉంటారు, కానీ అలా కాకుండా వీటిని కొంచెం విడివిడిగా చేసుకుని పకోడీ చేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చీల పేస్ట్ కూడా వేసుకోవాలి. పకోడీలో కొందరు జీలకర్ర, కొందరు వాము లాంటివి వేస్తూ ఉంటారు, కానీ చిప్ షాప్ వాళ్ళు గరం మసాలా వేస్తారు. ఇక్కడ నేను ఇంట్లో తయారు చేసిన గరం మసాలానే వేస్తున్నాను. ఇది ఒక స్పూన్ వరకు వేసుకున్న తర్వాత బాగా కాగిన వేడివేడి నూనెని తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. పకోడీ గుల్లగా రావడం కోసం ఇలా వేడి నూనెని వేసేటప్పుడు మరీ ఎక్కువ కానీ తక్కువ కానీ కాకుండా సరిపడినంత మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఉల్లిపాయలకు పట్టేలా చూపిస్తున్నట్టుగా నెమ్మదిగా కలుపుకోవాలి. అయితే ఇలా కలిపేటప్పుడు ఉల్లిపాయలను పిసికేయకుండా పై పైన మాత్రమే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్లయితే ఉల్లిపాయలు మాడిపోకుండా సరిగ్గా వేగుతాయి. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర కప్పుల శనగపిండిని, అరకప్పు బియ్యం పిండిని తీసుకుని చెక్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ శనగపిండి బియ్యం పిండి ఎంతే వేసుకోవాలని ఏం లేదు, కానీ ఉల్లిపాయలకు ఉండే తేమను బట్టి ఇది కొంచెం ఎక్కువ తక్కువ పట్టొచ్చు. ఇప్పుడు ఈ పిండంతా ఉల్లిపాయలకి కోటయ్యేలాగా ఇలా చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు అవసరం అనిపిస్తే మరికొంచెం శనగపిండిని, కొంచెం బియ్యం పిండిని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తం ఒకటిన్నర కప్పులు శనగపిండి, అరకప్పు బియ్యం పిండిని వాడాను. ఇలా ఉల్లిపాయలకి ఈ పిండంతా పట్టించిన తర్వాత అవసరమైతే చాలా తక్కువ నీళ్లను కొంచెం కొంచెంగా చిలకరించుకుంటూ కొద్దిగా బైండ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ పిండి ఏమాత్రం జారైనా కానీ పకోడీ క్రిస్పీగా రాకుండా కొంచెం మెత్తగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఇది మరీ జారుగా కానీ గట్టిగా కానీ కాకుండా ఇలాంటి కన్సిస్టెన్సీలో ఉన్నట్లయితే పకోడీ పర్ఫెక్ట్గా వస్తుంది. అడుగును ఉండే పిండిని పైకి తీసుకుంటూ ఉల్లిపాయలకి చక్కగా పట్టేలా ఇదంతా బాగా కలపాలి. పకోడీ మనం వేసేటప్పుడు ఇలా పొడి పొడిగా పడేలాగా పిండిని కలుపుకోవాలి. అయితే ఇలా కలుపుకున్న తర్వాత ఏమాత్రం లేట్ చేయకుండా ఈ పిండి కలుపుకునేటప్పుడే స్టవ్ మీద కడాయిలో నూనె పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని చేతిలోకి తీసుకుని పకోడీ వేసినట్టుగా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం ఇలా డీప్ ఫ్రై చేసే ఏ ఐటమ్స్ అయినా కానీ ఒకేసారి అన్నిటినీ వేసేయకుండా ముందుగా కొద్దిగా నూనెలో వేయించుకొని బయటికి తీసి తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెక్ చేసుకుని దాన్ని బట్టి మిగతా పిండిలో ఏమైనా తేడాలుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చేసింది అంతా సరిగానే వచ్చేసింది కాబట్టి నేను ఇంకేమీ కలపట్లేదు. ఇలా మీరు టేస్ట్ చెక్ చేసుకున్నప్పుడు ఉప్పు కానీ కారం కానీ ఏం తక్కువైనా కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నూనె మరీ ఎక్కువ వేడిగా కానీ మరీ కాగకుండా కానీ కాకుండా ఈ మాత్రం వేడిగా ఉన్నప్పుడు చూపిస్తున్నట్టుగా నెమ్మదిగా పకోడీని వేసుకోవాలి. ఇలా వీలైనంత పల్చగా వేసుకున్నట్లయితే పకోడీ బాగా క్రిస్పీగా వస్తుంది. ఇలా నూనెలో వేసేటప్పుడు మరీ ముద్దలు ముద్దలుగా వేసినట్లయితే పకోడీ క్రిస్పీగా రాకుండా కొంచెం మెత్తగా వచ్చే అవకాశం ఉంటుంది. అది మాత్రమే కాకుండా లావుగా ఉండే పకోడీ లోపలి వరకు సరిగా వేగదు. ఇప్పుడు ఇది వేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ నెమ్మదిగా వేగనివ్వాలి. మంట హై ఫ్లేమ్లో ఉంచి వేయించినట్లయితే ఉల్లిపాయలు త్వరగా మాడిపోయి పిండి సరిగా ఉడకకుండా ఉండిపోతుంది. పకోడీ వేసిన తర్వాత వెంటనే కదిలించకుండా రెండు మూడు నిమిషాల పాటు సెట్ అయిన తర్వాత అప్పుడు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మాడినట్లయితే పకోడీ కొంచెం చేదొచ్చే అవకాశం ఉంటుంది. అందుకే అలా మాడిపోకుండా ఇలా ఎర్రగా వేగినట్లయితే చేదు లేకుండా ఎంతో రుచిగా ఉండడంతో పాటు కమ్మటి వాసనతో గుమగుమలాడుతూ ఉంటుంది. ఇలా పకోడీ తీసే రెండు నిమిషాల ముందు కొద్దిగా కరివేపాకు వేసి ఇది కూడా క్రిస్పీగా వేగిన తర్వాత బయటికి తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇది వేడిగా మాత్రమే కాకుండా చల్లారిన తర్వాత కూడా క్రిస్పీగా కరకరలాడుతూనే ఉంటుంది. అయితే పూర్తిగా చల్లారిన తర్వాత ఇది మెత్తబడిపోకుండా ఉండడం కోసం గాలి తగిలిన డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. పకోడీ చేయడం సింపులే అయినా కానీ సరిగా చేయకపోతే ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా టిప్స్ అన్నీ సరిగా ఫాలో అవుతూ ట్రై చేసినట్లయితే కరకరలాడే పకోడీని ఇంట్లోనే హైజీనిక్గా చేసుకోవచ్చు. సింపుల్గా చేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.